ఈ రోజు కొంతమంది మాట్లాడుతున్నారు, అక్కడెక్కడో పాయింట్ ఫైవ్ మిలియన్ ప్లాంట్ కే పదిహేను వేల కోట్లు ఇచ్చేసారని. ఎవరు డబ్బులు లేదు అంతా అనేవాళ్ళు అంటూనే ఉంటారు. నేను అందుకే అన్నా, ఈ రోజు మీ ద్వారా చెప్తున్నాను మళ్ళీ ఆ మాటకి, ప్లాంట్ రేటెడ్ కెపాసిటీకి ఫుల్ గా మనం యూటిలైజ్ చేసుకుంటే ఈ రోజు ఒక నమ్మకం వచ్చింది చాలా మందికి. పదహారు వందల యాభై కోట్లతోనే కొన ఊపిరిలో ఉన్నటువంటి దాన్ని ఎంప్లాయీస్ జీతాలు తీసుకోకపోయినా సరే దీన్ని నించోబెట్టారు అంటే ఇక్కడ స్కిల్డ్ మ్యాన్ పవర్ ఉంది, చేయగలరు, ఒక నమ్మకం ఏర్పడింది కనుక్కునే ఇక్కడ సెంటిమెంట్ ను గుర్తించే కనుక్కునే తీసుకున్నారు. నేను చెప్తున్నా ఇదే సందర్భంగా మీకు గతంలో జరిగినటువంటివి కూడా చెప్పాలి. గాజువాక ఎలక్షన్ ముందు రోజు, ఎలక్షన్ కి మేము ఇంకా నాలుగు రోజులు ఉంటుండగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా వారు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. భారీ మీటింగ్. భారీ మీటింగ్ వచ్చినప్పుడు ఎయిర్పోర్ట్ లో ఆయన రిసీవ్ చేసుకుని గాజువాక అభ్యర్థిగా నేను, ఎంపీ అభ్యర్థిగా భరత్ గారు ఆయన రిసీవ్ చేసుకుని గాజువాక తీసుకొస్తున్నాం. ఎయిర్పోర్ట్ లో బయలుదేరాం. బయలుదేరే ముందు అక్కడ ఎక్కువ మంది స్టీల్ ప్లాంట్ కార్మికులు, నిర్వాసితులు ఉన్నారు. ఏం చెప్పాలి, మీరు ఏం చెప్తే అదే చెప్తాం, మనం పరిరక్షించగలం అంటే పరిరక్షించగలం అని చెప్తాం, లేదు మన వల్ల కాదంటే కాదని చెప్తాం. కనుక ఏం చెప్తే బాగుంటుంది, ఏ లైన్ తీసుకుంటే బాగుంటుంది అని అడిగాం ఆయన్ని. ఆయన ఏమన్నారంటే, ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నాడు, నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నావు, మీరు ప్రజలకు ఏ వాదన ఇస్తే ఆ వాదన ఇచ్చుకోండి, మీరు ఏ వాదన ఇస్తే మీరు ఆ వాదనకు నేను కట్టుబడి ఉంటాం, మీరేం చెప్తారు చెప్పండి, నేను చెప్తాను. అంటే ప్రజల యొక్క ఆలోచన ముఖ్యం. ఆ రోజు అక్కడికి వచ్చిన తర్వాత ప్లాన్ మేము పరిరక్షిస్తామని నేను అన్నాను. భరత్ గారు మీరు అత్యంతగా మెజార్టీ మాకు ఇస్తే ఖచ్చితంగా నాకు వాదించడానికి అవకాశం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రెండు వాదనలు తీసుకుని ముఖ్యమంత్రి గారు ఏదైతే మరి పోటీ చేసినటువంటి అభ్యర్థి ఉన్నారో వాళ్ళిద్దరూ మేము చెప్పినట్టుగా మీరు భారీ మెజార్టీ ఇస్తే ఖచ్చితంగా ఈ ప్లాన్ పరిరక్షిస్తామని చెప్పేసి ఆ రోజు ఈ గాజువాక సభలో అన్నారు. దానికి ఈ రోజు కట్టుబడి సుమారు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు తేడం జరిగింది. కనుక ఎన్డీఏకి ప్లాంట్ పట్ల చిత్తశుద్ధి ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి తెలియజేస్తుంది.